Nallavalli B R S party బలపరిచిన అభ్యర్థి కోసం ఇక్కడ ఇన్ఛార్జ్గా బాధ్యతలు నిర్వర్తిస్తూ ఇంటింటికి వెళ్తూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం పనులు జరిగినాయో చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు పటాన్చెరు నియోజకవర్గ సీనియర్ నాయకులు బాలరెడ్డి గారు. అన్న నమస్తే. మాల్లో ఉన్నప్పటికీ గల్లీ గల్లీ తిరుగుతూ ఉన్నారు ఉదయం నుంచి సాయంత్రం వరకు. జనాలు ఏం చెప్తూ ఉన్నారు, ఇంకేమేం సమస్యలు గుర్తించారు ఇక్కడ?
ఇప్పుడు నల్లవల్లి గ్రామంలో స్థానిక సర్పంచ్ ఎన్నికల నిమిత్తం నేను ఇక్కడ ప్రచారానికి బాధ్యత తీసుకున్నాను. నల్లవల్లితో పాటు మండలంలో కూడా అన్ని గ్రామాలు తిరగాల్సిన అవసరం ఉంది. మరి మా ఇన్ఛార్జ్ ఇటు వచ్చినప్పుడు ఇక్కడ గ్రామాల్లో తిరిగినప్పుడు మరి అనిత గారు సర్పంచ్ ఉండంగా అందరితో ఆప్యాయంగా ఉండి మరి అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించింది. నేను ఆమె వెనుక తిరుగుతున్నప్పుడు ప్రతి ఇంటికి పోయినప్పుడు ఆప్యాయంగా ఆ ఏ కులమైనా సరే వరుసలు పెట్టి పిలుస్తుంది. ఎందుకంటే ఈ గ్రామ ప్రాంతంలో ఎట్లుంటాయంటే అక్క, చెల్లె, అమ్మ, నాన్న, చిన్నాన్న, చిన్నమ్మ అని ఉంటాయి. ఆ విధంగా పిలుస్తూ ఉంది. ఈరోజు ఆమె వెనుక తిరిగి నేను చూస్తూ ఉంటే ఈ కుటుంబాలతోని ఆమెకున్న సంబంధం కానీ ఆమెకున్న ఆప్యాయత కానీ చాలా సంతోషం వేస్తూ ఉంది. మరి అందరూ కూడా తిరిగినప్పుడు అనిత గారిని గెలిపిద్దాం, ఈ అభివృద్ధికి ముందుకు తీసుకెళ్దామనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో అలా భర్త సర్పంచ్ ఉన్నప్పుడు నేను ఎంపీపీగా ఉండి కూడా మరి ఈ గ్రామానికి అప్పుడు నిధులు కూడా ఇవ్వడం జరిగింది. నేను జెడ్పీటీసీగా ఉన్నప్పుడు కూడా మరి నన్ను ఎంపీపీగా జెడ్పీటీసీగా ఈ Nallavalli Kothapalli గ్రామాలు కూడా ఈ ఉమ్మడి జిన్నారం మండలంలో చాలా ఆదరించి రెండు సార్లు మూడు సార్లు నా కుటుంబానికి అవకాశం ఇచ్చింది. మరి ఇక్కడ నాకు చాలామంది కుటుంబ సభ్యులు ఉన్నారు. సంతోషం. చాలా రోజుల తర్వాత ఈరోజు ఈ గ్రామాలు తిరుగుతుంటే అలా ఆప్యాయతను చూసి సంతోషిస్తూ ఉన్నా. గతంలో కూడా ప్రభాకర్ రెడ్డి ఎంపీటీసీ ఉన్నప్పుడు, శంకర్ సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా ప్రతి కుటుంబానికి కుల సంఘాలకు కూడా ప్రత్యేకంగా ఆయన సొంత నిధులు కానివ్వండి, గతంలో ఉన్న మా ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే గారితో సహసహకారంతో కానీ కుల సంఘాలు కూడా కట్టేయడం జరిగింది. మరి అన్ని విధాల ప్రభాకర్ రెడ్డి కూడా ఇక్కడ అందుబాటులో ఉంటారు. చేదోడు వాదోడు ఉండి ఈ గ్రామానికి అభివృద్ధికి ఆయన కూడా సహకరిస్తూ ఉన్నాడు. మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో రాబోయేది మా ప్రభుత్వం కాబట్టి మా సర్పంచ్ గెలిచినట్టయితే మరింత మెరుగైన అభివృద్ధి చేస్తామనే నమ్మకం ఉంది. మళ్ళీ మేము నిధులు తీసుకొస్తాం, అవసరం ఉంటే ఇక్కడ ఇండస్ట్రీ ఉంది, అనిత గారికి మేము తోడుగా ఉండి సిఎస్ఆర్ ఫండ్ కూడా పెట్టించి ఈ గ్రామాన్ని అభివృద్ధి పథకంలో తీసుకెళ్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాయి గ్రామ ప్రజలకు. మరి అనిత గారి గుర్తు ఫుట్బాల్ గుర్తు. మరి ఆమెను భారీ మెజార్టీతో మీరు గెలిచినట్టయితే మీకు మేము అందుబాటులో ఉంటాం. మీకు ఏ కష్టం వచ్చినా నాకు ఫోన్ చేయండి, నేను కూడా అందుబాటులో ఉండి మీ గతంలో ఏదైతే నన్ను ఆదరణ చూపించారో ఎంపీపీగా జెడ్పీసీగా దీవించి అదేవిధంగా ఇప్పుడు అనిత గారిని గెలిపేయండి, అదేవిధంగా మీ ఊరి మీద అంతే ప్రేమ చూపించి నా సొంత గ్రామం లెక్క చూసుకొని దీన్ని అభివృద్ధి పథకంలో తీసుకెళ్తానని కూడా నేను కూడా తెలియజేస్తా ఉన్నా.
రెండు విషయాలు బాలరెడ్డి గారు, మీరు అన్నట్టు ఇప్పటికీ చాలామంది పెద్ద మనుషులు మిమ్మల్ని గుర్తుపట్టి మిమ్మల్ని కూడా ఆప్యాయంగా పలకరిస్తున్నారు. ఎందుకంటే మీరు ఈ ఉమ్మడి మండలం ఉన్నప్పుడు ఎంపీపీగా పనిచేశారు, అదేవిధంగా జెడ్పీటీసీగా పనిచేశారు. చాలా చక్కగా వాళ్ళు కూడా మీకు స్వాగతం పలుకుతూ ఉన్నారు.
నేను అదే చెప్తున్నాను, చాలా గ్యాప్ వచ్చింది నాకు. మాది ఏదైతే జిన్నారం మండల్ పోయి Gummadidala Mandal సపరేట్ అయిందో, తర్వాత మున్సిపాలిటీ అయిందో, నేను ఇక్కడ రావడం ఖాళీ పెళ్ళిళ్ళకు కానీ ఏదైనా ఫంక్షన్లకు కానీ ఏదైనా బాగోలేకపోతే కానీ కలవడం తప్ప ప్రత్యేకంగా ఇట్లా డోర్ టు డోర్ కానీ గ్రామంలోకి రావడం లేకుంటుంటే తప్పనిసరిగా ఇప్పుడు మాకు బలపరిచిన అభ్యర్థిని గెలిపేయండి. మీ ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి మీ సమస్యలు వింటాను, నేను కూడా వింటాను. అవసరం ఉంటే నాకు తెలిసిన పెద్ద మనుషులతో, నేను పేరు చెప్పదలుచుకోలే, తెలిసిన పెద్ద మనుషులతో సిఆర్ఎస్ ఫండ్ కూడా తీసుకొచ్చి మరి ఈ గ్రామాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన వార్డు సభ్యులు కానివ్వండి, పది మంది గెలవాల్సిందే. ప్రతి వార్డు సభ్యుడు కూడా రెండు గుర్తులు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిందే. ఇండివిజువల్గా మీరు కూడా డోర్ టు డోర్ తిరగండి. వార్డు మెంబర్ గుర్తు కానీ సర్పంచ్ గుర్తు కానీ ఎక్కడ డివర్షన్ కాకుండా తప్పక మన జనాలకు తీసుకెళ్ళాలి, ఓటు అడగాలి. మనం అందరం ప్యానెల్ గెలిచి ఈ గ్రామ అభివృద్ధికి కృషి చేస్తామని కూడా మా వార్డు సభ్యులందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను.
అండ్ చివరిగా మీరు గతంలో చెప్పొద్దన్నారు, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి నేను చెప్పాల్సిన పరిస్థితులు, ఒక జర్నలిస్ట్గా నాకు ఆ బాధ్యత ఉంది. నల్లవల్లి గ్రామంలో డంప్ యార్డ్ ఉద్యమం జరుగుతున్నప్పుడు ఒక ఆయన చనిపోయాడమ్మా, మీకు గుర్తుండే ఉంటుంది, కృష్ణ గారు. ఆ కృష్ణ గారి కుటుంబానికి న్యూస్ సిక్స్టీన్ ఆధ్వర్యంలో పెద్ద మనుషుల సహకారంతో లక్ష రూపాయలు అందజేయగలిగాం. ఆ లక్ష రూపాయల్లో మెజారిటీ అమౌంట్ ఇచ్చింది బాలరెడ్డి గారే. ఆ రోజు పేరు చెప్పొద్దన్నారు. ఇది ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలన్న. ఆ రోజు నేను మీరు పేరు చెప్పొద్దన్నారని చెప్పి నేను ఎక్కడ చెప్పలేకపోయా. ఈరోజు ఆ కుటుంబం తరపున మీకు ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను.
నేను ఏది సాయం చేసినా పెద్దగా ఫోకస్ గాను నేను పేపర్కి ఇచ్చుకొని ఏదో చేయాలని ఉండదు. కాబట్టి ఆ రోజు సోదరుడు మరి సిక్స్టీన్ టీవీ న్యూస్ గోపి గారు నాకు అడిగిన వెంటనే నా పేరు ఎక్కడ చెప్పొద్దన్న తమ్ముడు, మీకు ఏం సాయం చేయాలంటే అంత అన్న ఇంత చేయాలి అంటే నేను అప్పుడే డబ్బులు ఇచ్చి పంపించడం జరిగిందని కూడా తెలియజేస్తున్నా. ఇదే విధంగా రేపు ఈ విధంగా ఎవరికైనా కష్టాలు ఉన్నట్టయితే శ్రీను గారికి చెప్పండి. నేను నా పేరు ఎక్కడ రాకుండా శ్రీను ద్వారా మీకు ఆర్థికంగా సాయం చేస్తాను కూడా, ఈ విలేజ్కి నేను శ్రీనుకు అండగా ఉంటానని కూడా తెలియజేస్తా ఉన్నా. వార్డు సభ్యులు కానీ, మా శ్రీను గారు సర్పంచ్ అభ్యర్థి అనిత గారు కానీ, భర్త కానీ ఏది వచ్చినా ఈ విధంగా ఉంటే నాకు తెలియజేయాలి. తెలియజేస్తే మీరు నన్ను ఫస్ట్ వాళ్ళకి చెప్పకండి నేను ఇస్తాను, కానీ మీరు నన్ను అడగండి నేను ఎంత ఇవ్వగలుగుతామని మనం ఇద్దరం డిస్కషన్ చేసుకొని నేను పంపిస్తా, మీరు ఇచ్చేయండి.
ఫైనల్గా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు వాళ్ళు కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే కాంగ్రెస్ వాళ్ళు ఒక బలమైన వాదనని తీసుకెళ్తున్నారు. మీకు ఇందిరమ్మ ఇల్లు రావాలంటే మేము పెట్టిన అభ్యర్థులకే ఓట్లు వేయాలి, లేకపోతే మీ పథకాలన్నీ కట్ అవుతాయి అని చెప్పి చెప్తున్నారు అని కొంత ప్రచారం నడుస్తుంది. మీ దృష్టికి ఏమైనా వచ్చిందా అండి ఈ గ్రామాల్లో?
వచ్చింది, మా దృష్టికి వచ్చింది. ఎవరైనా జాగిరండి, ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రతి ఒక్క పేదవాడికి ఇవ్వాలి. ఏదో నేను సర్పంచ్ గెలిస్తేనే మీకు వస్తాయి లేవు అంటే ప్రజలు నిలదీస్తారు, ఇండ్ల మీద పోయి దాడి చేస్తారు. ఎందుకు ఇవ్వరు? ఏదైతే అభిప్రాయం ఉంటుందో ఆ విధంగా ఓటక్కి వేస్తారు, ప్రతి ఒక్కటి వేస్తారు. నువ్వు అక్కడ వేసినావు నేను ఇక్కడ ఇయ్యంటే కాదు. ఆ రోజు కేసీఆర్ గారు ఇదే విధంగా అంటే కళ్యాణ లక్ష్మి వచ్చినా ఈ కులం లేదు, మతం లేదు, ఏది లేదు, ప్రతి ఒక్కరికి పెళ్ళైన ప్రతి పేద కుటుంబానికి లక్ష పదహారు వేలు ఇచ్చిండు, పెన్షన్లు ఇచ్చిండు. మరి కేసీఆర్ గారు ఆ విధంగా సంక్షేమ పథకాలు పెట్టలేడు ఎప్పుడైనా. మరి ఈరోజు ఇక్కడ ప్రభుత్వం స్థానిక నాయకులు ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే ఈ విధంగా బెదిరిస్తున్నారంటే ఈ ప్రభుత్వం వాళ్ళు గెలిచినా ఇక్కడ ఏం చేసేది లేదు. రెండు సంవత్సరాలు ఎలక్షన్ జాప్యం చేయడం వల్ల ఎంత కుంటబడి కుంటుపడిందో గ్రామాలు గ్రామాల అభివృద్ధి వెనుకబడిందో ఒకసారి ఆ కాంగ్రెస్ నాయకులు అర్థం చేసుకోవాలి. ఇండ్లు ఇవ్వము, అవి నేనే ఇప్పిస్తా, నేనే కొట్లాడతాం, జనాలను తీసుకుపోతాం, ఎంపీడీ ఆఫీస్ అంతా తీసుకుపోతాం, కూర్చొని పెడతాం, చేస్తాం. రేపు సర్పంచ్ని గెలిపియండి, అదే ఎంపీడీ ఆఫీస్లో మీటింగ్ ఉంటుంది. అధికారులను నిలదీసి ఆమె, ఎందుకంటే ఒకసారి చేసిన అనుభవం ఉంది అనిత గారికి, అధికారులను నిలదీసి ఇండ్లు ఇచ్చే ఇప్పించే ప్రయత్నం చేస్తుంది. ఆమెకు తోడుగా మేము కానీ మా నాయకులు కానీ అందరం ఉంటామని కూడా తెలియజేస్తున్నా. ఎవరేం భయపడద్దు, ఎవరెవరి లిస్ట్ నాకు ఇవ్వండి, నేను ఎవరితో తెచ్చి ఇవ్వాలో మీకు ఇండ్లు పేర్లు చెప్పాను కానీ ఎవరి ద్వారా ఇండ్లు తెచ్చేయాలో నేను తెచ్చిస్తాను కూడా గంటపదంగా చెప్తున్నా. ఏదైనా ఓటు అడిగేది ఉంటే మీ ప్రభుత్వం ఏం చేసింది అడగండి. రెండు సంవత్సరాల నుంచి ఒక రోడ్డు లేదు, మోరీ లేదు. ఆ ఉన్న పది పర్సెంటో టెన్ పర్సెంటో ఇడిచిపెట్టారు మా ప్రభుత్వం పోయినప్పుడు ఆ రోడ్లు మోరీలు అవి కంప్లీట్ చేస్తాం. ఈ టూ ఇయర్స్ కూడా మీరు ఎలక్షన్ పెట్టక అభివృద్ధి కుంటపడ పడడం జరిగింది. ఇప్పుడు మీరు గెలిచి ఏం చేస్తారు? ఇంకా మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత ఇంకా సంవత్సరం అయితే ఇల్లు చక్క పెట్టుకుంటూ పోతుంది. ఈ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం మొత్తం కూడా పేద ప్రక్షాళన లేకుండా పేదలను అన్యాయం చేస్తుంది తప్ప ఏం లేదు. రెండు వేల పెన్షన్ నుంచి నాలుగు వేల పెన్షన్ పెంచిండా? నాలుగు వేల పెన్షన్ ఇప్పుడు ఎలక్షన్ లోపల నాలుగు వేలు పెన్షన్ ఇవ్వండి, మేమే వేపిస్తాం ఓట్లు. రైతు బంధు ఇవ్వండి, పెంచి ఇవ్వండి, మేమే వేపిస్తాం. తులం బంగారం పెళ్ళైన వాళ్ళకి ఇవ్వండి, మేమే డ్రా వేస్తాం. మీకు ఆ దమ్ము లేదు కాబట్టి మా అభ్యర్థులను అభ్యర్థులను పెట్టుకున్నాం, పిలిపించుకుంటాం. ఈ జనాలు ఇక్కడ ఉన్న ప్రజలు కూడా ప్రతిపక్ష పార్టీలను ప్రతిపక్ష పార్టీ బలంగా ఉంది, టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను మీరు గెలిపియండి. తెల్లారి తకల్లా రేవంత్ రెడ్డి ఎట్లేడో చూస్తాం, మాకు మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ఉనికిపోతుంది, నన్ను తీసి పాతాళానికి బాతి పెడతారు ఈ ప్రజలు అని చెప్పేసి ఒక ఉద్దేశంతో మళ్ళీ ఆ ఉన్న పథకాలన్న పేదవాళ్ళకు సహాయ సహకారాలు అంతాయి. వాళ్ళు గెలిస్తే నేను ఏడో నేను ఏం చెప్తే అది శాసనం అన్నట్టు ఆయన ఉంటుంది కాబట్టి మళ్ళీ నేను చేయకుండా మా అభ్యర్థులను గెలిపించారనే ఒక అభిప్రాయం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ప్రజలకు ఒకటే కోరుకుంటున్నా, ఓటర్లకు ఒకటే కోరుకుంటున్నా, ప్రతిపక్ష పార్టీ అయినా టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు బలపరిచిన అభ్యర్థులను మీరు సర్పంచ్ అభ్యర్థులను గెలిపించండి. అన్ని పథకాలు వస్తాయి. మళ్ళీ రాబోయేది టీఆర్ఎస్ ప్రభుత్వమే. ఈ కాంగ్రెస్ను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కాంగ్రెస్ను పాతాళానికి పాతిపెట్టిన సంగతి పాతిపెడుతుండనే సంగతి కూడా సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి తెలుసు. అన్ని అన్ని రాష్ట్రాలు ఏ విధంగా అవుతుందో ఈడ కూడా ప్రతిపక్ష పార్టీ నెక్స్ట్ రాబోయే అధికారంలోకి వస్తుంది, అభివృద్ధి పూర్తి స్థాయిలో చేసుకుంటామని తెలియజేస్తారు.
ఇది ఓవరాల్గా Gummadidala మండలంలోని నల్లవల్లి గ్రామంలో ఎన్నికల ప్రచార హోరు కనబడుతూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ పరిచిన అనితా శ్రీనివాస్ ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ పది వార్డులు ఉంటే పది వార్డులకి సంబంధించి పది వార్డులలో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్న బాలరెడ్డి మాజీ జడ్పీటీసీ, ఉమ్మడి మండలంగా ఉన్నప్పుడు మాజీ ఎంపీపీగా పనిచేసిన ఆయన ఒకటే స్పష్టంగా చెప్తున్నారు, కాంగ్రెస్ మాటలు విని, కాంగ్రెస్ అభ్యర్థులు బలపరిచిన వాళ్ళ మాటలు విని మోసపోవద్దు. ఒక బలమైన ప్రతిపక్ష గొంతుక ఈ నల్లవల్లికి అవసరం కాబట్టి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అనితా శ్రీనివాస్ని గెలిపిస్తే ఖచ్చితంగా ప్రజలకు ఏవైతే అమలవుతున్న సంక్షేమ పథకాలు ఉన్నాయో అవి రాకపోతే ఒక ప్రశ్నించే గొంతుకవుతారు అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, నల్లవల్లి నుంచి.